హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు గైస్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు ఆగస్ట్ 16, నా బిడ్డ బర్త్డే. ఈరోజు అయితే అందరైతే బ్లెస్ చేయండి. పెద్దగా సెలబ్రేషన్స్ అయితే ఏం లేకుండే ఈరోజు. ఏమైతే చేయాలి అని అనుకోవట్లేదు. చెప్పాను కదా ఫ్యామిలీలో కొద్దిగా బాగాలేదు అని చెప్పి. ఆ ఇష్యూ వల్ల నాకు అసలు ఏం బాగాలేదు. అసలు మార్నింగ్ లేచినప్పటి నుంచి హెడేక్గా ఉంది. అందుకని చెప్పి ప్రిన్స్కి అయితే తలస్నానం అయితే చేయించి చాక్లెట్స్ అయితే ఇప్పిస్తాను అంతే. చాక్లెట్స్ ఒక డబ్బా 5 స్టార్ ప్యాకెట్ ఏమో వాళ్ళ తాతయ్య తెచ్చిండు నైట్ అయితే వెళ్ళి. డ్రెస్ అయితే వాళ్ళ డాడీ వాళ్ళ తాతయ్య ఇద్దరూ తీసిచ్చారు. అవి వేసి అదే సెలబ్రేషను. మరి పెద్దగా ఏమీ లేదు. నేను అసలు చాలా ఎక్స్పెక్టేషన్స్ అంటే అవి పెట్టుకో ఉండే. లాస్ట్ టైం చేసిన బర్త్డే లా కాకపోయినా మా 4 ఫ్యామిలీస్ పిలిచి ఇంటి వరకైనా చేసుకుందామని అయితే అనుకున్నాం. బట్ అది కూడా కుదరలేదు. చూద్దాం, చూస్తూనే ఉండండి బ్లాగ్. ఇప్పుడైతే ప్రిన్స్ కోసం అయితే పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. మార్నింగ్ నాకు పాయసం చేసేది అలవాటు. అది మా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా కూడా లేదా ఏ పండుగ అయినా కూడా ఫస్ట్ అయితే చేసేది అలవాటు. అందుకని చెప్పి ఫస్ట్ పాయసమే ప్రిపేర్ చేస్తా. అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. మార్నింగ్ స్వీట్ తిన్నట్టు ఉంటుంది, ఇలా మా నార్మల్గా స్వీట్ తిన్నట్టు ఉంటుంది, ఏదైనా ఇంట్లో స్వీట్ చేసుకున్నట్టు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అందుకని చెప్పి ఫస్ట్ అయితే పాయసమే ప్రిపేర్ చేస్తా. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందామని చెప్పి కొద్దిగా ఘీ అయితే వేసాను. ఇదండి డ్రై ఫ్రూట్స్. పాలు కూడా కాచి పెట్టున్నా. ఇది ప్రాసెస్ మొత్తం అయితే చూపించలేను, కానీ నేను మహా ఏం చెఫ్నైతే కాదు. పాయసం రెసిపీ చూపించే అంత నాకేదో వచ్చినట్టయితే చేసుకుంటాను. కానీ నేను చేసే పాయసం అంటే ప్రిన్స్కి చాలా అంటే చాలా ఇష్టం. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంకా ప్రిన్స్ని అయితే స్నానం చేయించడమే. ఇంకొద్దిసేపు అయితే ఆగితే చేపిస్తాను. టైం వచ్చి 9 అయితే అవుతుంది కరెక్ట్గా. వాడు ఆడుకుంటూ ఉన్నాడు, ఎందుకు అప్పుడే పోయడం అని చెప్పి వాడికైతే నీళ్ళు పోయలేదు. అప్పుడే వద్దని చెప్పింది మా అమ్మ. అందుకని చెప్పి ఈ లోపల అయితే చేద్దామని చెప్పి మా హబ్బీ కూడా అయితే వెళ్ళలేదు ఈరోజు. టిఫిన్ తాగడానికి వెళ్ళున్నారు బయటికి. ఎమ్మీ ఎమ్మీగా అయితే పాయసం అయితే రెడీ అయితే అయిపోతుంది. ఇంకొద్దిసేపటికి కుక్ అయితే అయిపోతుంది. నాకు ఇలా నీళ్ళు నీళ్ళుగా ఉండనే ఇష్టం, ఎందుకంటే అది కొద్దిసేపటికి గట్టి పడుతుంది కాబట్టి. ప్రిన్స్కి స్నానం చేయించి కొత్త బట్టలు వేయడానికి అయితే వెళ్తూ ఉన్నాను. ప్రిన్స్ అయితే రెడీ అయిపోయాడు ఫ్రెండ్స్ బర్త్డేకి. కనిపించట్లే, ఈ పక్క పెట్టి వీడియో తీస్తా. ఇదండి ఎంత క్యూట్ క్యూట్గా ఉంది చూడండి అసలు ఈ డ్రెస్. వాళ్ళ తాతయ్య తెచ్చిండు. ఆ షూలు అయితే వాళ్ళ డాడీ తెచ్చాడు. పాయసం అయితే రెడీ అయితే అయిపోయింది. నేనైతే చెప్పాను కదా ఇది గట్టిగా ప్రిపేర్ అయిపోద్ది అని చెప్పి. ఈ లోపల ప్రిన్స్కి స్నానం చేయించి అయితే రెడీ చేయించి చాక్లెట్స్ కూడా పంచేసిండు. ఇదైతే నైట్ వాళ్ళ తాతయ్య తెచ్చాడు వాడి కోసము. అయితే మా హబ్బీ కర్రీకి ఏదో ఒకటి తేడానికి వెళ్ళున్నారు. మరి టిఫిన్ తెచ్చారు, పూరి తెచ్చారు. అది షూట్ చేయడం మర్చిపోయినా, ఎందుకంటే ప్రిన్స్ ఏడుస్తూ ఉన్నాడు అందుకని చెప్పి. బర్త్డే స్పెషల్ అయితే చికెన్ వింగ్స్, అంటే వింగ్స్ ఏదో తెలియదు, లాలీపాప్స్ రెండు తెచ్చిండు. అదైతే పకోడా లాగైతే చేస్తున్నా. బిర్యానీ తాహిర్ పంపించు పంపించు నా బ్రెయిన్ తినేస్తా ఉన్నా, అందుకని చెప్పి అయితే చేసేస్తా ఉన్నా. చికెన్ బిర్యానీ హాఫ్ ప్రాసెస్లో ఉంది. అయితే మాత్రం వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ప్రిన్స్ అయితే లేవలేదు పాపం, మా ఫ్రెండ్ వెయిట్ చేస్తుండే ప్రిన్స్ కోసం. ఇవి కూడా ఇంకా హాఫ్లోనే ఉంది. బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. బిర్యానీలోకి అయితే పెరుగు పచ్చడి అయితే చేశాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ అయితే వచ్చింది అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎన్ని అప్పలు తీసుకొచ్చింది తెలుసా పాపం బాబుకి. ఇవన్నీ సగం తినేసిండోడు, సగం వీళ్ళిద్దరు తినేశారు. దొండి వీడు రౌడీ చూడండి, నిద్ర లేసాడు. ఆ పిల్ల వస్తే ఆ పిల్లకి చైన్లు ఉంగరాలు చూపిస్తుండే వీడు. దొండి కేక్ చూడండి ఎలా చేశాడు. ఇదండి గిఫ్ట్ అయితే ఓపెన్ చేద్దాం, ఏం తెచ్చిందో ఏంటో మరి. కైకు చయ్యు క్యా హోనా యా కార్ దియే హో సబర్ పకడాని తో కైసా.
అయ్యి బొమ్మ.
ఇది కావాలంట వాడికైతే. హూంచ్ పకడలే తు వంక టింకర్ ఫిరానాకో. మా సన్నీ కొద్దిగా రూపాయి చేయమంటే 10 రూపాయలు చేస్తుంది ఫ్రెండ్స్. కార్ ఏమో తెచ్చింది చూడండి ఆ పిల్ల. లాస్ట్ టైం బర్త్డేకి పిలిస్తే, ఫస్ట్ బర్త్డే బాగా చేసినప్పుడు పిలిస్తే ఇప్పుడు వచ్చింది పాపం.
కారే కారే.
ఇదండి కారు తెచ్చింది ప్రిన్స్ గిఫ్ట్. ఎయ్యి ఎయ్యి అంటున్నాడు ప్రిన్స్. హ్యాపీనెస్ చూడండి అసలు.
నేను తినేస్తాను కేక్.
ఇప్పుడు వాడు అసలు ఆ గిఫ్ట్ ఓపెన్ చేసేంత వరకు ఆగలేకుండే. How షయ్యి ఓపెన్ కర్ సన్ని. How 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 remote car ఏది ఎందుకు ఫ్రెండ్స్ అసలు వీడికైతే వేస్ట్. ఎన్ని ఏం తెచ్చినా కూడా ఇట్లాంటివి ఎన్ని తెస్తారో వాళ్ళ డాడీ వాళ్ళ తాతయ్య వాడికైతే ఇవన్నీ ఇంచేస్తాడు. కానీ మా ఫ్రెండ్ ఎంతో ప్రేమతో తెచ్చింది, దీన్ని మాత్రం జాగ్రత్త చేయాలి. సెల్స్ కూడా తెచ్చేసింది పాప మా పిల్లే. దాలే ఆహా సెల్స్ వేసాను. మా సన్నీకి సెల్ వేయడం కూడా రావట్లేదు. మళ్ళీ సెవెంత్ సిక్స్త్ చదువుతుంది.
సెవెంత్.
తెల్ చూడే క్యాబ్ దా వస్తాచ్చు. ऐसा హమే ఐసా హమే. చూడండి ఈ పిల్ల కార్నైతే నడుపుతుంటే అరిచి మరీ వీడు తీసేసుకున్నాడు రిమోట్, ఏదో పెద్ద తెలిసినట్టు వీడికి. షయాన్ చలావ్, రిమోట్ సే చలావ్ హీరా, రిమోట్ సే చలావ్. ఐసా కైసా ఆతామమ్మా. అయ్యో సెల్స్ మనం సరిగా వేయలేదు ఫ్రెండ్స్, తప్పు మనదే. మా హస్బెండ్ అయితే నమాజ్కి నా ఫ్రెండ్స్, ఇంకా అయితే తినలేదు, మేము తినాలి. వాడు అసలు ఏది చెప్పనీడు ఫ్రెండ్స్, వేస్ట్. కార్ కైసా హే షయ్యు? సూపర్గా ఉందంట. సూపర్గా ఉంటేనే ప్రిన్స్ అలా చెప్తాడు.
సన్నిక్కడ.
టైం అయితే కరెక్ట్గా ఇప్పుడు 5 అయితే అవుతుంది ఫ్రెండ్స్. ప్రిన్స్ వాళ్ళ డాడీ అయితే వెళ్ళి కేక్ కూడా తెచ్చేసిండు, కూల్ కేక్ కూడా తెచ్చేసాడు. 1 కేజీ ఏమో తెచ్చినట్టున్నాడు. బాగుంది కేక్, చూశాను, మీకైతే మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? అయితే అయిపోయాడు ఈవినింగ్ కేక్ కట్ చేయడానికి. ఇద్దండి, ఇదైతే వాళ్ళ డాడీ తెచ్చిన డ్రెస్. ఆయన చూడండి ఆ షూస్ వేసుకొని ఎంత క్యూటీ క్యూటీగా నడిచేస్తున్నాడో. బాగా నచ్చాయంట వాడికి ఆ షూస్. షయ్యు కేక్ కైసా కట్ కర్తా, అలా కట్ చేసేస్తాడంట. ప్రిన్స్ కోసం అయితే వాళ్ళ డాడీ మళ్ళీ ఇంకొక 5 స్టార్ ప్యాకెట్ అదే డబ్బా తెచ్చిండు, స్ప్రే ఇవన్నీ. పట్టుకో, ఇంకోటి ఉంది తెస్తా ఉండు దాన్ని.
సింపుల్గా ప్రిన్స్ బర్త్డే అయితే ఒక్కటే ప్రిన్స్ ఏడుస్తుండే, అందులో పిల్లల అరుపులు ఉన్నాయి.
ఇక్కడ నుంచి ఎందుకు వాయిస్ రికార్డ్ ఇస్తున్నానంటే నిజంగా చాలా బాగా జరిగింది.
మా అమ్మ ఏమంటే అది మాట్లాడుతుండే, అది కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని చెప్పి ఇది కొద్దిగా అయితే వాయిస్ రికార్డ్ ఇస్తున్నా ఈ బిట్. నిజంగా కేక్ అంటే చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉండే. తాహిర్ లేడు, పిల్లలు లేరన్న బాధ తప్ప మిగతా మొత్తం బాగుంది. నిజంగా అసలు ప్రిన్స్ అయితే ఆ స్ప్రే కొట్టిన వెంటనే చిన్నగా ఏడవలేదు వాడైతే. నాకు అసలు వాడు ఏడిస్తేనే చాలా కోపం వస్తుంది, అలాంటిది అడ్జస్ట్ అయిపోయాను ఇంకేం చేద్దాంలే అని. నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది సింపుల్గా బర్త్డే అయితే. అక్కడ ఏదో అంటుండే, ఎవరో చెప్తున్నారు, నాకు ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, అందుకని సైలెంట్ అయితే అయిపోయాను. ప్రిన్స్కి అసలు నిద్ర వస్తూ ఉంది. ఎప్పుడు ప్రిన్స్ బాగా రెడీ అవుతాడు, ఇట్లాంటి ఫంక్షన్స్ అంటేనే మాత్రమే అలా ఏడిపించేస్తాడు. చూడండి, వాడికి ఫస్ట్ కేక్ ఇచ్చేయాలంట, వాడు ఆ కత్తితో కట్ చేసేస్తాడంట, అది వాళ్ళ తాతయ్య ఉండాలంట పక్కన. మా డాడీకి చూస్తే హ్యాండ్ వచ్చి కొద్దిగా చేతులు అలా అలా వణుకుతూనే ఉంటాయి. ఇంకా మా డాడీ ఎక్కడ కట్ చేపిస్తాడు, అందుకని చెప్పి వాళ్ళ డాడీయే కట్ చేపించేసిండు. అదేమంటే నాన్న హే నాన్న హే అంటున్నాడు. ఇప్పుడు చూడండి ఇంకొద్దిసేపటికి సన్నీ స్ప్రే కొట్టుద్ది. అబ్బా చిన్నగా ఏడవడు అసలు. సగం అది వెలిగించినప్పుడు మాత్రమే చాలా ఏడ్చేశాడు. చూడండి అస్సలు వెళ్ళడు దాని దగ్గరికి కూడా. నేనేదో సాంగ్ పాడి కవర్ చేసి ముందుకైతే పంపించాను. కొద్దిగా ఎగ్జైట్ అయ్యాడు ఫేస్, ఇప్పుడు ఏడ్చేస్తాడు. స్ప్రే కొట్టింది అస్సలు ఏడ్చేస్తాడు. ఏదో ఏడ్చేశాడు. ఆ పిల్లకి ఆపు అంటే మాత్రం అస్సలు ఆపకుండే. అదో పోడంట, కేక్ కూడా కట్ చేయడంట, అలాగే చూపిస్తున్నాడు. వాళ్ళ డాడీ ఎంత చెప్పినా వినలేదు పాపం. దో వాళ్ళ డాడీకి ఏదో చెప్తున్నాడు.
నాకైతే అసలు ఇంకా కోపం వచ్చైతే అరిచేసాను. వాడు ఒక సైడ్ ఏడుస్తుంటే వీళ్ళు స్ప్రే చేస్తూ ఉండే. ఇందో మా డాడీ వచ్చిన తర్వాత వాడు కూల్ అయ్యాడు. అప్పుడు ఏదో అలా అలా కట్ చేశాడు. కట్ చేయను అని చెప్పి అయితే ఏడ్చేశాడు. అస్సలు చేయనే చేయనని చెప్పాడు. మా డాడీ ఉన్నాడు కాబట్టి చేశాడు. వాడికి అసలు కొండంత బలం మా డాడీ అంటే. ఎందుకో తెలియదు, ఎవరు ఏం కొట్టినా కూడా తిట్టినా కూడా హే నాని హే అని పెద్దగా అరుస్తాడు. నాకు మాత్రం అది చాలా అంటే చాలా ఇష్టపడుద్ది. ఇదండి నా స్వీట్, నా బంగారు కొడుక్కి తినిపిస్తున్న చిన్న స్వీట్ మొక్క అది. చూడండి, నిజంగా ఎంతో సక్సెస్ఫుల్గా 2 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది నా బంగారు కొండకి. వద్దని చెప్పి పడేస్తున్నాడు అసలు వాడు. ఎందుకంటే ఆ స్ప్రే కొట్టాడు కదా, వాడికి నచ్చదు. కొద్దిసేపే అది, మళ్ళీ ఆ టేస్ట్, కేక్ టేస్ట్ చూసిన తర్వాత అయితే మళ్ళీ తిన్నాడు కొద్దిసేపటికి. ఇంకా నెక్స్ట్ అందరికీ తినిపించమని అయితే చెప్పాను. అందరూ తింటున్నారు. పక్కన వాయిస్ ఎవరిదైనా వస్తుంటే స్కిప్ చేయండి, ఓకేనా? ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వాయిస్ ఓవర్ వచ్చేటప్పుడు వాళ్ళ సౌండ్ కూడా వస్తుంది. ఇంకైతే వెళ్ళి ఒక్కొక్కరికైతే ఏడుస్తూనే వాళ్ళకైతే కేక్ అయితే పెట్టేశాడు నోట్లో. ఇద్దండి, ఫస్ట్ అయితే వాళ్ళ తాతయ్యకే తినిపిస్తాడు వాడు, ఎంతమంది ఉన్నా కూడా. తర్వాత వాళ్ళ అమ్మమ్మకి తినిపించేసిండు. వాళ్ళ అమ్మమ్మ అయితే అమ్మ అంటాడు, అమ్మమ్మ అనడు. మా పిన్నినైతే అమ్మమ్మ అంటాడు, నన్ను మామ అంటాడు. దండి చూడండి ఎంత బాగా తినిపిస్తున్నాడో నా బంగారు కొండ. అడుగుతున్నాడు నాకు ఇవ్వు ఇవ్వు అని చెప్పి. ఏదో వెళ్ళి ఇంక మా పిన్నికి తినిపించాడు. నెక్స్ట్ ఇంకా పిల్లలకి తినిపించేస్తాడు. అసలు యాక్చువల్గా అయితే వాడు నేను ఎవరికి ఇవ్వడు అనుకున్నా కేకు, ఎక్కడ ఏడుస్తాడో అనుకున్నా, లేదు బాగానే తినిపించాడు, అందరికీ ఇవ్వనిచ్చాడు కూడా. మార్నింగే అసలు చాక్లెట్స్ ఇవ్వడు అనుకున్నా, అసలు వేస్ట్. అన్ని చాక్లెట్స్ తెచ్చి ఒక బాక్స్ బాక్స్ అలాగే ఉండిపోయింది. అది ఇంకా నెక్స్ట్ డే అయినా తాహిర్ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్తాను. యాక్చువల్గా ఇప్పుడు నేనైతే వాయిస్ రికార్డ్ ఇస్తుండేదైతే తాహిర్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇది అప్లోడ్ చేయడం అయితే చేసేటప్పటికి సండే కూడా వచ్చేస్తుంది అనుకుంటా మరి అటప్పటికి. ఇంకా ఏంటంటే వాడు ఏమంటే ఒక బాబు ఉన్నాడు కదా, కనిపిస్తున్నాడు కదా వీడియోలో, వాడైతే అసలు కేక్ ఇవ్వద్దు అని అయితే చెప్పారు. మరి ఇది వీడియో తీస్తున్న అబ్బాయికి అయితే తినిపించారు. వీడియో తీస్తుండేదైతే హరి, మా ఇంటి పక్కనే ఉంటాడు. లైవ్లోకి వస్తుంది కదా రౌడీ గర్ల్ అని చెప్పి, ఆ అమ్మాయి వాళ్ళ బ్రదరు. అదో ఆ కేక్ని అయితే ఇట్లా అయితే తిప్పమని అయితే అడుగుతున్నాడు. అందుకని చెప్పి ఇంకెందుకు వాడి కోసమే కదా తెచ్చిందని చెప్పి అలా తిప్పాను. వాడు అందరికీ పెడుతున్నాడు, మరి వాడు మాత్రం ఆ పెట్టిన కేకు కొద్దిగా క్రీమ్ ఉంటుంది కదా, చేత్తో అలా అలా తినేస్తూ ఉన్నాడు. ఇంకా పిక్స్ అయితే తీసుకుంటా ఉండే వీళ్ళందరూ ఎత్తుకొని వాడిని.
మా అమ్మ చూడండి అసలు రెడీ అవ్వను రెడీ అవ్వను అని చెప్పి నాకంటే బాగా ఆమె రెడీ అయ్యి అయితే వచ్చేసింది. మా డాడీ మా మాము వాళ్ళిద్దరు అయితే. ఇప్పటికైతే ఎవరు వీరిద్దరిని సరిగా చూడలేదు కదా మీరు యూట్యూబ్లో. మా మమ్మీ అయితే తిడతా ఉంది, ప్రిన్స్ ఏడుస్తున్నాడు ఎందుకు మీరు కొడుతున్నారు అని చెప్పి. ఆమెకి అసలు వాడు ఏడుస్తే ఆమె చూడలేదు, అందుకని చెప్పి కొడుతుంటే వాళ్ళ డాడీని తిడుతున్నాడు ప్రిన్స్. మా డాడీ ఉండి వాడు ఏడుస్తున్నాడు ముందు పిక్స్ తిండి అని చెప్తున్నాడు. ఇద్దరు ప్రిన్స్ అరిచేస్తున్నాడు అది పడేయండి ఫస్ట్ అని. నేను అది లాక్కొని స్ప్రే లాక్కొని పక్కనైతే పెట్టేశాను తీసుకొని వెళ్ళి, ఎందుకు వాడు ఏడుస్తున్నాడు కదా అని చెప్పి. నిజంగా ప్రిన్స్ వేసుకున్న వాచ్ అయితే నాకు చాలా బాగా ఇష్టం. ఇక్కడైతే ఇంకోటి అయితే కామెడీ జరిగింది. ఏంటి అంటే కేక్ ఇవ్వడానికి ప్లేట్స్ అయితే రాలేదు, మా హబ్బీ మర్చిపోయి వచ్చేసారు. అవి తీరా చూసుకుంటే కవర్లో ప్లేట్స్ లేవు. అందుకని the great తెలివి అక్కడైతే అట్టలు చింపుతుంది కదా మా సన్నీ, మా బాబాయ్ కూతురు అమ్మాయి, ఆ పిల్లుండి ఎందుకు అక్క ఏ అట్టల్ని సగం సగం పీసెస్లా అయితే కట్ చేసేద్దామని చెప్పి అవే కట్ చేసి వాటిల్లోనే కేక్ పెట్టించేసింది. ఇక్కడ పెద్దగా ఎవరు లేరు కదా అక్క, మనమే కదా ఉన్నాం, దీంట్లో అడ్జస్ట్ అయితే చేసేద్దామని. ఈ లోపల ప్రిన్స్ కేక్ మొత్తం నాకేస్తున్నాడు. ఇక్కడ ఏందో చాక్లెట్ ఏమో తీసుకొని తింటున్నాడు, ఆ చాక్లెట్స్ అన్నీ చెడిపేశాడు. అసలు ఇంకోటి హైలైట్ ఏంటంటే అది ఉంది కదా, అది బెంచ్ అయితే అస్సలు కాదు, ప్రిన్స్ బొమ్మలు వేసున్న డబ్బా అది. దాని మీద క్లాత్స్ వేసి ఫ్యాడ్ ఉంటుంది కదా నార్మల్గా చదువుకునేది, పిల్లలు చదువుకునేది, ఈ వీడియో తీసే అబ్బాయి చదువుకునే ఫ్యాడ్ అది, దానిపైన క్లాత్స్ అయితే వేసి అలా అయితే కవర్ చేసేసారు. ఇదోండి అలా అట్టలు చింపి అయితే కేక్స్ అయితే పంచేసాము. అలా చిన్న ముక్కలుగా అయితే అట్టల్లో పెట్టి కేక్ అయితే ఉన్న పిల్లలకైతే, బయట ఇంకా చాలామంది ఉండే ప్రిన్స్ ఫ్యాన్స్ వాళ్ళందరూ, అలా వాళ్ళందరికైతే ఇచ్చేసాము. నాకేమో ఒక అట్ట కట్ చేయడానికి, ఎందుకంటే సిజర్ బాగలేదు అందుకని సరిగానే రాలేదు అవి. ఇంకా మా హబ్బీ అయితే కట్ చేసి అయితే ఇచ్చేస్తూ ఉన్నారు వాళ్ళకి. యాక్చువల్గా పోయినసారి అయితే బర్త్డే చేసినప్పుడు చాలా పెద్ద పీసెస్ అయితే కట్ చేసేసిండు, అందుకని చెప్పి ఈసారి చిన్ని కేక్ కదా అని చెప్పి కొద్దిగా చిన్నవి అయితే కట్ చేయమని చెప్పాను. లాస్ట్ టైం అయితే 10 kgs cake ఏమో తెచ్చాడు ప్రిన్స్ కోసం, తనే తెచ్చిండు. మార్నింగ్ వచ్చి 2 kgs తెచ్చాడు ఇంట్లో సెలబ్రేషన్ కోసము. ప్రిన్స్ స్మాష్ చేస్తారు కదా, ఆ పిక్ కోసం మాత్రమే మార్నింగ్ తెచ్చాడు. ఆ పీసెస్ కట్ చేసేసి ఇక్కడ ఉన్న పిల్లలకి బయట వాళ్ళందరికైతే ఇచ్చేసాము. ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ప్రిన్స్ ఆ కేక్ వాడికి ఎప్పుడెప్పుడు తినిపిస్తారా అని ఆ కేక్ తినిపించి నైట్ సిరప్ అయితే వేసాను. ఎందుకంటే మార్నింగ్కి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ వస్తుంది అంటే వాడికి ఊరికేనే స్వీట్స్ తింటే అది తింటే అది తింటే ఏమీ రాదు అసలు. కానీ నేనే కొద్దిగా సిరప్ వేసాను, ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే పని ఉంది, అందుకని చెప్పి అక్కడ ఏదైనా దగ్గు గిగ్గు వస్తుందేమో, కోల్డ్ అలా వస్తుందేమో అని చెప్పి అయితే వేసాను. భలే ఏడ్చేసాడు అసలు. 11 o'clock అయితే వేసాను వాడికి సిరప్. నా వాయిస్ ఇలా ఉందని ఏమనుకోకండి, యాక్చువల్గా నాకు ఈరోజు మార్నింగ్ నుంచి అయితే బాగాలేదు, అందుకని చెప్పి ఒకటే గ్యాస్ అయితే ఎక్కువ అయిపోయింది. గ్యాస్ అంటే మళ్ళీ స్టవ్ ఎక్కువ అవ్వలేదా అని అయితే కామెంట్ పెట్టకండి, ఓకేనా.
ఏదో అడుగుతున్నాడు అక్కడ హరి, వాడికైతే ఆన్సర్ అయితే ఇస్తున్నాను నేను. ఇద్దండి నేను చెప్పాను కదా, అలా అయితే అట్టలు అయితే అలా కట్ చేస్తాం. ఈ లోపల ప్రిన్స్ చాక్లెట్స్ అన్నీ వేసి కింద అయితే వేసేసాడు. హాఫ్ ప్యాకెట్ ఉన్నింది యాక్చువల్గా, అవన్నీ సరిపోయి ఉంటాయి. ఈయన మళ్ళీ అయితే తెచ్చిండు వెళ్ళి, నేను వద్దంటే కూడా వినడు అసలు. ఏంటో చేస్తూ ఉన్నారు అక్కడ, ఏదో చెప్తా. ప్రిన్స్ చూడండి ఎలా చూస్తున్నాడో. ఆ బట్టలన్నీ సైడ్ ఉన్నాయి కదా, అవన్నీ మడత పెట్టాను. మొత్తం మనం బట్టలు అవన్నీ మడత పెట్టేసి మళ్ళీ బ్యాగ్ సర్దే లోపలైతే 12.
ఫైనల్లీ అదే బర్త్డే చిన్నగా సింపుల్గా అయితే ఫినిష్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగా అసలు నాకేం బాగాలేదు, ఎందుకంటే తాహిర్ వాళ్ళు లేరు కదా, అందుకని చెప్పి అసలు వాడికి ప్రాణం అంతా ఇక్కడే ఉంది. ఫోన్ చేసి అక్క వీడియో కాల్ చేయి, అక్క వీడియో కాల్ చేయి అంటే నాకే ఏడుపు వచ్చేస్తూ ఉంది అసలు. నా బిడ్డ నన్ను ఎత్తుక్కుంటూ వచ్చేసాడు బాటిల్ తీసుకొని. ఇంకైతే తినేసి అయితే పడుకోవడమే. ఆఫ్టర్నూన్ చేసినవే ఉన్నాయి అన్నీ. మళ్ళీ రేపు మార్నింగ్ అయితే తాహిర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఇంకా రేపు మార్నింగ్ ఇంకా 3 డేస్ ఆడే ఉంటాం మేమైతే. యాక్చువల్గా నేనైతే ఇప్పుడు నిద్రపోయాను ఫ్రెండ్స్. టైం వచ్చి కరెక్ట్గా 12:30 అయితే అలా అవుతుంది. ఎందుకో ఉన్నట్టుండి లవ్ బర్డ్స్ గుర్తుకొచ్చాయి. అది నేను క్లాత్ వేయలేదు, మర్చిపోయాను. ఈయన వేసిండో లేదో అని చెప్పి డౌట్ వస్తే ఈయన కూడా అస్సలు వేయలేదు. చూపిస్తా చూడండి, వేయలేదు. మనం ఇలాగే కానీ వదిలేస్తే మాత్రం పిల్లి తినేస్తుంది వీటిని. వీటితో ఇలా కప్పేస్తా నేను రోజు. యాక్చువల్గా ఎప్పుడు తొందరగా చేసేస్తా, మర్చిపోయా ఈరోజు ఈ హడావుడిలో బర్త్డే ఫంక్షన్లో పడి. నేను కూడా పడుకున్నా, బాబు అందరూ పడుకున్నారు. టుడే వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడంటే సారీ అండి.